హలో ఎవ్రీవాన్, ఈరోజు స్పెషల్ రెసిపీ chicken fry. మీరు ఎప్పుడూ తినే chicken fry బోర్ కొట్టినట్టుంటే ఒక్కసారి ఈ chicken fry ట్రై చేసి చూడండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చేయడం కూడా చాలా సింపుల్ అండి. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోగలరు. టేస్ట్ అయితే నేను మాటల్లో చెప్పడం కాదండి, మీరే ట్రై చేసాక మీరే అంటారు. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా చికెన్ని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. కొంచెం ఉప్పు నీళ్ళతో కడిగి పెట్టుకోండి, నీసు వాసన అనేది ఉండదన్నమాట. ఇలా మీడియం సైజులోని ముక్కలు కట్ చేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్లోని పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసి పేస్ట్ చేసుకున్నానండి. ఇలా పచ్చిమిరపకాయలు వేసిన వల్ల మంచి టేస్ట్ వస్తుందండి చికెన్ కర్రీకి. అండ్ ఎప్పుడైనా మీరు నాన్ వెజ్ రెసిపీస్ ఏవి చేసినా ఫ్రెష్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోండి, చాలా చాలా రుచిగా ఉంటాయి కర్రీస్. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక టూ టీ స్పూన్ వేసుకున్నానండి. అలాగే కారం కూడా వేసుకోవాలి. కారం కూడా మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోండి. నేనైతే ఒక one and half table spoon వరకు కారం వేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసినట్టు చక్కగా కలిపేసుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని ఒక గంట పాటు పక్కన పెట్టేసుకోండి. లేదనుకోండి ఫ్రిడ్జ్లో అయినా గంట పాటు పెట్టుకున్నారనుకోండి, ఈ మసాలా అంతా చికెన్కి బాగా పడుతుందనమాట. అండ్ chicken fry కూడా చాలా టేస్టీగా ఉంటుంది. గంట తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులోని ఒక two to three table spoon oil వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ చికెన్ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఈ చికెన్ పీసెస్ని ఫ్రై చేసుకోవాలి. చికెన్ వేసిన తర్వాత వాటర్ రిలీజ్ అవుతుంది కదండి, ఆ వాటర్ అంతా డ్రై అయిన వరకు ఈ చికెన్ పీసెస్ని ఫ్రై చేసుకోవాలి. మరీ ఓవర్ ఫ్రై అవ్వకూడదండి. ఓవర్ ఫ్రై అయిందనుకోండి చికెన్ గట్టిగా అయిపోతుంది అనమాట. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని కూడా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు వేసిన వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది అండ్ చాలా టేస్టీగా ఉంటుందండి. చికెన్ ముక్కలు సెవెంటీ పర్సెంట్ వరకు ఫ్రై అవుతే సరిపోతుంది. ఎక్కువసేపు మాత్రం ఫ్రై చేయకండి, అంటే మరీ డార్క్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేయకండి. ఇప్పుడు ఈ చికెన్ ముక్కలన్నీ తీసుకొని వేరొక గిన్నెలో వేసుకోవాలి. ఆ ప్యాన్లో ఇంకా ఆయిల్ ఉంది కదండి, ఇంకా మీకు సరిపోతే ఆయిల్ యాడ్ చేసుకోండి, లేకపోతే అదే ఆయిల్లో చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. మీరు కావాలంటే ఉల్లిపాయలు ఇంకొకటి యాడ్ చేసుకోవచ్చు, మీకు కొంచెం థిక్గా అంటే సెమీ గ్రేవీగా కావాలనుకుంటే. తర్వాత ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత మీరు ధనియాల పౌడరు ఒక వన్ టీ స్పూన్, జీలకర్ర పౌడర్ ఒక హాఫ్ టీ స్పూన్, గరం మసాలా అయినా లేదనుకోండి చికెన్ మసాలా అయినా ఒక వన్ టీ స్పూన్ వేసుకొని ఇదంతా బాగా ఫ్రై అయినట్టు ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ కారం కూడా వేసుకోండి. కారం వేసిన వల్ల మంచి కలర్ వస్తుందన్నమాట చికెన్ ఫ్రైకి. ఇప్పుడు ఈ చికెన్ ముక్కలన్నీ వేసుకొని ఈ చికెన్ ముక్కలు మంచి కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం డార్క్ కలర్లో రావాలన్నమాట. అప్పటి వరకు మీరు ఫ్రై చేస్తూ ఉండండి. చూడండి ఇలాగా అడుగంటుతుంది కదా గిన్నెకి, ఈ అడుగు కూడా మీరు ఇలా గీసుకొని కలుపుకున్నారనుకోండి మంచి కలర్ వస్తుంది చికెన్ ముక్కలకి. అలాగే చికెన్ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి లైట్గా కలర్ చేంజ్ అయింది కదా. ఇలా ఫ్రై చేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక్క ఆరు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఆరు నిమిషాల తర్వాత నేను మూత ఓపెన్ చేశాను. చూడండి, మంచి కలర్ వచ్చేసింది. ఇంకా అడుగంటింది కదా. ఇలాగే మీరు ఇలా గీస్తూ తీసుకొని కలుపుతున్నారనుకోండి, మంచి కలర్ఫుల్ chicken fry రెడీ అయిపోద్దండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్లో కొంచెం మీరు కొత్తిమీర వేసేసుకోండి. అంతేనండి, chicken fry ఇంకా మీరు సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీ, చాలా ఈజీ రెసిపీ. ఏ మసాలాలు మీరు రుబ్బక్కర్లేదండి. సింపుల్ రెసిపీ, బ్యాచులర్స్ కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేశాక మీరే అంటారు. నేను ఈ chicken fry చేసినప్పుడు రసం కూడా చేసుకోనండి. ఎందుకంటే అన్నంలో ఈ chicken fry వేసుకొని కలుపుకొని తింటే చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఇది లైట్గా సెమీ గ్రేవీ కూడా ఉంటుందన్నమాట. ఫ్రైయే కానీ సెమీ గ్రేవీ ఉంటుంది. సో రైస్లో కలుపుకొని తింటుంటే అబ్బబ్బా, రసం కూడా అవసరం లేదండి. సో తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ట్రై చేస్తారు కదా. ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.